పెద్దపల్లి మండలంలో అక్రమ మట్టి దందా యథేచ్ఛగా కొనసాగుతుంది. మట్టి మాఫియా గుట్టబోర్ల నుండి మొరం, చెరువుల నుండి పూడిక మట్టిని అక్రమంగా తరలిస్తూ కోట్లు గడిస్తున్నారు. ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతున్నారు. అక్రమ మట్టి దందా రాత్రి పగలు తేడా లేకుండా యథేచ్ఛగా కొనసాగుతున్నా అధికార యంత్రాంగం చోద్యం చూస్తుందని ప్రజలు విమర్శిస్తున్నారు. పెద్దపల్లి మండలంలో మట్టి మాఫియాగాళ్లు మళ్లీ రెచ్చిపోతున్నారు. గుట్టబోర్ల నుండి మొరం, చెరువుల నుండి మట్టిని తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. గతంలో రాత్రి సమయంలో మాత్రమే అక్రమ దందాకు పాల్పడిన మట్టి మాఫియా ప్రస్తుతం రాత్రి పగలు తేడా లేకుండా యథేచ్ఛగా మొరం మట్టి తరలిస్తున్నారు. మట్టి మాఫియా కన్ను పడిన బుట్టగోర్లు మాయమవుతున్నాయి. చెరువులు బొందల గడ్డలుగా మారుతున్నాయి. ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి మట్టి మాఫియా చెరువు మట్టిని అక్రమంగా ఇటుక బట్టీలకు తరలిస్తూ కోట్లు గడిస్తున్నారు. పెద్దపల్లి మండలంలో అక్రమ మొరం మట్టి రవాణా విచ్చలవిడిగా సాగుతున్న సంబంధిత అధికారులు చోద్యం చూస్తున్నారు. గ్రామ పంచాయతీ నుండి జిల్లా అధికారుల వరకు ముడుపులు ముడుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. అందుకే సంబంధిత అధికారులు అక్రమ మట్టి మొరం రవాణాపై స్పందించడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. మట్టి మొరం అవసరం ఉన్న వారు ప్రభుత్వం నుండి అనుమతి తీసుకోవాలని, నిర్ణీత సమయంలో మాత్రమే మట్టి తరలించాలని జిల్లా కలెక్టర్ జారీ చేసిన ఆదేశాలను మట్టి మాఫియా ఖాతరు చేయడం లేదు. మట్టి మాఫియా అక్రమంగా నిల్వ చేసిన మట్టి కుప్పలపై ప్రజల ఫిర్యాదు మేరకు స్పందించిన అధికారులు అక్రమంగా నిల్వ చేసిన మట్టి కుప్పలను సీజ్ చేసి ఆరు ఇటుక బట్టీల యజమానులకు ముప్పై లక్షల రూపాయల చొప్పున ఫైన్ వేశారు. ఇప్పటి వరకు సదరు ఇటుక బట్టీల యజమానులు అపరాధ రుసుము చెల్లించలేదని సమాచారం. నిల్వ చేసిన మట్టికి వేసిన అపరాధ రుసుమే కోట్ల రూపాయలు ఉంటే అక్రమ మట్టి దందాతో ప్రభుత్వానికి ఎన్ని కోట్ల రూపాయల ఆదాయం గండిపడుతుందోనని పలువురు పేర్కొంటున్నారు.
డాక్టర్ సంగీత సత్యనారాయణ జిల్లా కలెక్టర్గా ఉన్న సమయంలో మట్టి పాలసీని రూపొందించారు. ప్రస్తుతం అదే పాలసీ కొనసాగుతుందా, కొత్త పాలసీ ప్రవేశపెట్టారా అనే విషయం అధికారులు ప్రకటించడం లేదు. మట్టి పాలసీ ఉన్నా లేకున్నా అక్రమ మట్టి దందా మాత్రం కొనసాగుతూనే ఉంది. మట్టి మాఫియా అక్రమ దందా చేస్తూ కోట్లు గడిస్తున్నారు. ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతున్నారు. ఒకవైపు జిల్లా కలెక్టర్ అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూ విధుల పట్ల నిర్లక్ష్యం వహించే వారిపై కొరడా జులిపిస్తున్నారు. జిల్లాలో అక్రమ మట్టి దందా చేస్తే తగిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ గతంలో హెచ్చరించారు. అయినప్పటికీ అక్రమ మట్టి దందాను అరికట్టడంలో కింది స్థాయి అధికారులు విఫలమవుతున్నారు. అధికారులు అవినీతికి పాల్పడుతూ అక్రమార్కులకు కొమ్ము కాస్తున్నారని ఆరోపణలు వినవస్తున్నాయి. అధికారుల అలసత్వంతో మట్టి మాఫియా అక్రమ దందా చేస్తూ కోట్లు గడిస్తున్నారు. ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండి కొడుతున్నారు. అక్రమ మైనింగ్ అరికట్టేందుకు జిల్లాలోని పోలీస్, రెవెన్యూ, మైనింగ్, ఇరిగేషన్ తదితర శాఖల అధికారులు సంయుక్తంగా పనిచేయాలని జిల్లా కలెక్టర్ జారీ చేసిన ఆదేశాలు ప్రకటనలకే పరిమితమయ్యాయని పలువురు విమర్శిస్తున్నారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ స్పందించి అక్రమ మొరం మట్టి దందాలను అరికట్టాలని పలువురు కోరుతున్నారు.